దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడలారా, మీరందరూ కూడా సురక్షితముగాను సౌఖ్యముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మరి మనము డిసెంబర్ నెల ఆఖరి రోజులో మనం ఉండి ఉంటున్నాం. మరి దేవాది దేవుడు గడిచిన నెలలన్నీ మనల్ని కాచి దాచి కాపాడి, గడిచిన రోజులన్నీ మనల్ని తన రెక్కల నీడలో భద్రపరిచి, ఈ సంవత్సరము అంతములో చివరి రోజుల్లో, చివరి నెల చివరి రోజులో మనము ఉండి ఉంటుండగా దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడో, దేవుడు మనల్ని ఎలా ధైర్యపో ధైర్యపరచబోతున్నాడో, రాబో దినాల్లో రాబో సంవత్సరముల్లో దేవుడు మనకి ఎలా ఆశ్రయదుర్గముగా ఉండబోతున్నాడో బైబిల్ గ్రంథంలో నుంచి ఒకసారి మనము క్లుప్తంగా వివరించుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మీరందరూ కూడా మీ మీ సంఘాలకి ఖచ్చితంగా ఈ దిన ఆరాధనలో పాల్ పాలి పాగస్తులు కలిగి ముందుకు వెళ్ళండి. దేవుడు మీకు ఏ వాగ్దానాన్ని అనుగ్రహిస్తున్నాడో దాని యందు విశ్వసించి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో ఒక కార్యమును చేసి సమస్త విధమైనటువంటి చీకటి ప్రాంతాలలో నుండి మిమ్మల్ని బయటకు తీసుకుని వచ్చి మీ జీవితంలో వెలుగుని నింపి నడిపించి కాపాడునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్యాన్ని గనక మనము ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువారు అనేక సందర్భాల్లో తన శిష్యులకి అనేక ఉపమానాల్ని ప్రకటించాడు, అనేక ఉపమానాల్ని బోధి బోధించాడు. వాటిలో కొన్ని ఉపమానాల్ని మనము అనుదిన ధ్యానంలో మనం ధ్యానించుకున్నాం. దేవుడు మనల్ని ఆ ఉపమానాల ద్వారా ఎంతగానో బలపరిచాడు. మరి రాబో నూతన సంవత్సరంలో గడిచిన దేవుని వాగ్దానాలను గనక మీరు క్షుణ్ణంగా విన్నట్లయితే దేవుడు మనతో ఏం మాట్లాడాడు అని అంటే, నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను దీవించడానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధముగా ఉన్నాడు. ఆయన ఎల్లప్పుడూ ఆశ కలిగి ఉన్నాడు నిన్ను ఆశీర్వదించడానికి, నిన్ను దీవించడానికి అనేటువంటి మాటల్ని దేవుడు మనకు వినిపించాడు గత రోజుల్లో. మరి ఈ దినాన అటువంటి ఆశీర్వాదం నువ్వు పొందుకోవాలి అని అంటే, ఆ దీవెనని నువ్వు రుచి చూడాలి అని అంటే, నీ దైనందిన జీవితంలో, నీ భక్తి సాధనలో నీవు చేస్తున్నటువంటి ప్రార్థనలకు ప్రతిఫలము నీవు చూడాలి అని అంటే ఖచ్చితంగా నీవు దేవుణ్ణి ఆశ్రయించేటువంటి స్థితిలో ఉండాలి. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయిస్తే రాబో దినాల్లో కాదు కానివ్వండి, నీ బ్రతికిన నువ్వు బ్రతుకు దినములన్నీ కూడా ఏ రకంగా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకోబోతున్నాడు అనేటువంటి విషయాల్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, యేసుక్రీస్తు ప్రభువారు కూడా తనకు శ్రమ సంభవించినప్పుడు, తనకి ఇరుకు సంభవి సంభవించినప్పుడు ఇంకొద్ది రోజుల్లో ఆయన మరణానికి అప్పగింపబడబోతున్నాడు. మనుష్య కుమారుడు ప్రధాన యాజకుల చేతికిను ప్రధానుల చేతికును అప్పచెప్పబడబోతున్నాడు అనేటువంటి విషయాన్ని గ్రహించినప్పుడు బలము పొందుకోవడానికి తన తండ్రిని ఆశ్రయించాడు. ప్రార్థనలో తన తండ్రిని సంధించి వేడుకున్నాడు. ఈ దినాన నీకంటూ కూడా కొన్ని కొన్ని శ్రమలు నిన్ను వెంటాడుతున్నాయి, కొన్ని కొన్ని బాధలు నిన్ను వెంటాడుతున్నాయి, కొన్ని కుటుంబ సమస్యలు నిన్ను చుట్టుముట్టి ఉన్నాయి. ఈ సందర్భాల్లో నీవు ఎవరిని ఆశ్రయిస్తున్నావు అనేటువంటి ఆలోచన నీకు ఎప్పుడైనా మెదిలిందా? అందుకే నహూము రాసినటువంటి ప్రవక్త ప్రహ ప్రవక్త రాసినటువంటి నహూము గ్రంథములో మొదటి అధ్యాయం ఏడవ వచనాన్ని కనుక మీరు చదివినట్లయితే, నా శ్రమ దినమందు దేవుడు ఆశ్రయదుర్గముగా నాకున్నాడు అనేటువంటి మాటని అక్కడ గ్రంథకర్త మాట్లాడతాడు. ఎందుకనంటే శ్రమ సంభవించినప్పుడు, బాధ సంభవించినప్పుడు, ఇరుకు సంభవించినప్పుడు, ఇదిగో తెలియని అయోమయ పరిస్థితులు మనుషుల్ని చుట్టుముట్టినప్పుడు, మనుషులు వారు చేస్తున్నటువంటి ఆ ప్రయత్నం ఏదైతే ఉందో అందులో వాళ్ళకి ఎటువంటి సఫలీకృత సఫలీకృతం కనబడినప్పుడు, ఆ ప్రయత్నాలు ఫలించినప్పుడు దేవుడు వాళ్ళకి తోడుగా ఉన్నాడు, దేవుడు వాళ్ళకి ఆశ్రయదుర్గంగా ఉన్నాడు అనేటువంటి మాటని మనం బైబిల్ గ్రంథంలో నుంచి అనేక సందర్భాల్లో చదివాము, విన్నాము కూడా. అదే రకంగా దావీదు రాసినటువంటి కీర్తనల గ్రంథంలో కూడా అరవై రెండవ కీర్తన పదిహేడవ చరణంలో, నా ఆశ్రయ దుర్గము దేవుని యందే ఉన్నది. కొంద కొందరు రథములను బట్టి, కొందరు గుర్రములను బట్టి, వారి బలమును బట్టి అతిశయిస్తారు, కానీ నేనైతే నా దేవుని యందు అతిశయిస్తాననేటువంటి మాటని దావీదు అనేక సందర్భాల్లో పలికాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథం అంతటిలో కూడా దేవునిని ఆశ్రయించిన వారు ఎప్పుడూ కూడా ఎక్కడా కూడా ఓడిపోలేదు. రాబో సంవత్సరంలో నీవు గెలవాలి అని అంటే, నీ జీవితంలో రాబో సంవత్సరంలో సురక్షితంగా నీవు ఉండాలి అని అంటే, నీవు నీ దేవుని తిరిగి ఆశ్రయించడం నేర్చుకోవాలి. నీ దేవునిని ఆశ్రయించడం వలన ఆయన నీకు కేడముగా ఉంటాడు. ఆయన నిన్ను సంతోష నిన్ను సంతోష భరితురాలుగా, నిన్ను సంతోషభరితుడుగా రాబో సంవత్సరంలో నీ కుటుంబంతో నిన్ను అభివృద్ధి స్థాయిలోకి నడిపిస్తాడు. నీవు కాపాడబడతావు కంటి పాప వలె అది కూడా. అదే రకంగా నీవు ధన్య ధన్యమైనటువంటి స్థితిలోకి నువ్వు ప్రవేశిస్తావు దేవుణ్ణి ఆశ్రయించుట వలన. అదే రకంగా దుర్వార్తలు, ఓ రకమైనటువంటి భయాందోళనను కలుగజేసేటువంటి పరిస్థితులు నీ చుట్టూ అలుముకున్నప్పుడు నీవు వాటికి భయపడవు, చెడివు. ఎందుకంటే నీవు ఆశ్రయించింది మనిషిని కాదు, నీవు ఆశ్రయించింది ఒక శక్తిని కాదు, కానీ సర్వమానవాళిని సృష్టించి, ఇదిగో సర్వమానవాళి కోసం వారి పాప క్షమాపణ కోసం రక్తము కార్చి మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి దేవుణ్ణి నీవు ఆరాధిస్తున్నటువంటి విషయాన్ని నీవు గుర్తెరుగుతావు. కాబట్టి ఆయన ఆత్మ నీకు ధైర్యాన్ని అనుగ్రహిస్తుంది. ఆ పరిస్థితుల్ని ఎదిరించేటువంటి స్థైర్యాన్ని అనుగ్రహిస్తుంది. ఆయన ఆశ్రయించిన యెడల నువ్వు బ్రతుకుతావు. ఆయన ఆశ్రయించిన యెడల ఆశీర్వాదాన్ని చూస్తావు. ఆయన ఆశ్రయించిన యెడల నీ జీవితంలో ఉన్న దుఃఖము మారా మధురంగా మార్చబడబోతుంది. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు దేవుణ్ణి ఆశ్రయించినప్పుడు దావీదు కాపాడబడ్డాడు. దావీదు దావీదు రాజ్యాల్ని జయించాడు. దావీదు బలము కలిగి ముందు కొనసాగిపోగలిగాడు. యుద్ధాల్ని జయించినటువంటి రాజులు, పరిస్థితులను జయించినటువంటి మనుషులు, స్థితులను మార్చుకున్నటువంటి ప్రజల్ని బైబిల్ గ్రంథంలోంచి అనేక సందర్భాల్లో మనం విని ఉంటున్నాం, చదివి ఉంటున్నాం. ఆ అన్ని సందర్భాల్ని నీ దృష్టికి తీసుకొచ్చాడు దేవుడు అని అంటే, ఆ దినాన బ్రతికి ఉన్న దేవుడు ఈ దినాన కూడా బ్రతికే ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని నీకు రుజువుపరచడానికి మాత్రమే. నీవు పూర్ణ విశ్వాసంతో నీ దేవుణ్ణి ఆశ్రయించిన ఎడల, నీవు పూర్ణ విశ్వాసంతో నీ దేవుని మీద ఆధారపడిన ఎడల, రాబో సంవత్సరంలో దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, నిన్ను దీవించాలని, నిన్ను ఉన్నత స్థితిలో ఉంచాలని, నిన్ను ఒక ఉన్నత స్థాయిలో ఉంచాలని దేవుడు ప్రయత్నం చేస్తుండగా నీకు కలిగినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, నీకు భయము కలిగించినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, నిన్ను భయ ఆందోళనకు గురి చేసినటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటి నిమిత్తమై నీవు కనుక ఓర్పు కలిగి ముందు కొనసాగిపోగలిగితే, దేవుని ఆశ్రయిస్తూ ముందు కొనసాగిపోగలిగితే నీ జీవితంలో అద్భుత కార్యాలు జరుగుతాయి. మరి దేవునిని ఆశ్రయించాలి నీవు, దేవుని మీద ఆధారపడాలి నీవని దేవుడు కోరుకుంటున్నాడు. మరి నీ కోరిక ఏదైతే ఉందో నాకైతే తెలియదు, కానీ నీ కోరిక, నీ తీర్మానాన్ని ఎరిగిన దేవుడు ఈ దినాన నిన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న, రాబో దినాల్లో నీవు ఆశీర్వాదకరంగా దీవెనకరంగా ఉండాలి అని అంటే నీవు ఆశ్రయిస్తున్న ప్రత్యామ్నాయ మార్గాలన్నింటినీ విడిచిపెట్టి తిరిగి నీ దేవుణ్ణి కలుసుకోగలిగితే నీ జీవితంలో కూడా ఆనందమయమయ్యేటువంటి రోజులు రాబోతున్నాయి. అటువంటి కృప దేవునిని ఆనందించి, దేవుని ఆశ్రయించి, దేవుని ఆశీర్వాదాలను పొందుకునేటువంటి సౌభాగ్యము దేవుడు మనకందరికీ అనుగ్రహించి మనల్ని భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడును, సర్వోన్నతుడును, జీవాధిపతి, జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ఎంతమంది బిడ్డలైతే దేవుని వాగ్దానాన్ని వింటున్నారో, ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నారో ఆ బిడ్డలతో నీవు మాట్లాడుతున్న రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఆర్థికంగా నలిగిపోయినటువంటి స్థితిలో, కనీసము ప్రభానైనా కుటుంబంలో ఉన్నటువంటి బిడ్డలకు కూడా ఆహారం తినిపించుకోలేనటువంటి స్థితిలో కానీ, లేకపోతే ఈ మంచి శుభ దినాల్లో ప్రభానైనా కుటుంబంతో కలిసి ఆనందించలేనటువంటి స్థితిలో ఉన్నారో బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డలకి కలిగినటువంటి కష్టము ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్ని కుటుంబాలైతే ఆర్థికంగా పతనమైపోయాయో, ఎన్ని కుటుంబాలైతే సామాజిక పరంగా ప్రవర్తన వ్యక్తిగతంగా నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నాయో, రాబో రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ప్రవర్తన బిడ్డలు ఆశీర్వదింపబడిన ఆశీర్వదింపబడిన ఒక స్థితిలోకి బిడ్డలు వెళ్ళుదురుగాక. ఆయా కుటుంబాలను కట్టమని నువ్వు ప్రార్థన చేస్తున్నావు. అనారోగ్య పరిస్థితులతో ప్రవణ పీడితులైనటువంటి బిడ్డలు ఎంతమంది అయితే ఉన్నారో సంపూర్ణ ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని బిడ్డలకి ఇప్పుడే ప్రకటిస్తున్నాం ప్రభా. గర్భఫలాలు లేనటువంటి బిడ్డలకి ప్రభా నేను ఇదిగో ఇస్సాకు లాంటి వాగ్దాన పుత్రుని నీవు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది ప్రభావైన బిడ్డలైతే ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించండి. ఆ బిడ్డల జీవితాల్లో కష్టార్జితాన్ని అనుభవించనీయకుండా చేస్తున్న దురాత్మ లూసిఫర్ సమూహాలను బంధిస్తున్నాం ప్రభా. ప్రతి కుటుంబంలో నీ సమాధానాన్ని అనుగ్రహించండి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ప్రతి కుటుంబంలో కూడా ప్రభావ ఒక బ్లెస్సింగ్ ఇయర్గా ఉండును గాక ప్రభా. ఆ బిడ్డలు చేస్తున్న ప్రతి ప్రవణ ప్రయత్నముకి సఫలీకృతని నీవు ప్రవణ అనుగ్రహిస్తున్న రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. విదేశీయానం కోసం ప్రయత్నం చేస్తున్న బిడ్డలకి వీసా ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఆ పరీక్షలు రాసి విదేశీయానం కోసం చదువు నిమిత్తమై, ఉద్యోగ నిమిత్తమై, లేదా ఏ ప్రయత్నాల్లో బిడ్డలు ఉంటున్నారో సఫలీకృతను అనుగ్రహించండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేదా చదువు నిమిత్తమైనటువంటి పరీక్షలకి సిద్ధపడుతున్నటువంటి బిడ్డలకి ప్రవణ జ్ఞానాన్ని అనుగ్రహించండి. సిద్ధపడి పరీక్షలు రాసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా ప్రవణ వారు ఊహించనటువంటి స్థితిలోకి బిడ్డల్ని తీసుకువెళ్ళమని ప్రార్థన చేస్తున్నాం. ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలు బిడ్డల మీద కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఈ దినాన వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలని దీవెనలు కుమ్మరించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దిన దీవెనలతో ముందు కొనసాగిపోవాలని ఆశపడుతుంటున్నారో ప్రభానైనా ఈ దినాన ఏ ప్రయత్నం చేస్తున్నారో సఫలీకృతను అనుగ్రహించి నడిపించండి. ఈ దినాన బిడ్డలు తీసుకోబో వాగ్దానంలో నుండి నీ బిడ్డలతో మాట్లాడి రాబో సంవత్సరంలో ఆశీర్వాదకరమైనటువంటి దీవెనలతో నింపి నడిపించి భద్రపరిచి స్థిరపరిచి కాపాడమని ఎంతమంది అయితే ఈ క్రీస్తు పరిచర్య యూట్యూబ్ ఛానల్ని ప్రభానైనా ఇదిగో అనుదిన దేవుని వాగ్దానాన్ని లైక్ చేస్తున్నారో, దేవుని వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తున్నారు, ఆశీర్వదింపబడి దీవింపబడుదురుగాక. శుభములు దీవెనలు బిడ్డల మీద ప్రకటిస్తుండగా నీ సహాయ సహకారాలను అనుగ్రహించి నడిపించి కాపాడమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలను నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ ప పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ గమనించండి, కొద్ది దినాల నుండి దేవుని సేవా పరంగా కానివ్వండి, వ్యక్తిగతమైనటువంటి కొన్ని విషయాల మూలముగా కొంచెం బిజీగా ఉండడం వల్ల ఎవరి ఫోన్లు రిసీవ్ చేసుకోవట్లేదు. కొద్దిట కొద్ది రోజులు మీరు అందరూ ఓపిక పట్టండి. ఖచ్చితంగా నేను తిరిగి మీకు అందరికీ కాల్ చేస్తాను ఎంతమంది అయితే నన్ను కాంటాక్ట్ అయ్యారో. కాబట్టి ప్రార్థన అవసరతల నిమిత్తమై మీకు ఏ ప్రార్థన అవసరత ఉన్న యెడల కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఖచ్చితంగా మేము మీ కొరకు ప్రార్థన చేస్తాం. కృప మన అందరికీ తోడయుండునుగాక. ఆమెన్.